ఉపాధ్యాయ వృత్తిలో పనిచేసిన సందర్భంలో ఎందరో విద్యార్థులను ఆదర్శవంతులుగా తీర్చిదిద్దానని, ఉన్నత విద్యావంతుడిగా నాగారం గ్రామంలో పేరు పొందిన సందరాజు సంతోష్ అందరికీ ఆదర్శప్రాయుడని అన్నారు. ఈ సందర్భంగా ఆదివారం హన్మకొండ జిల్లా నాగారం గ్రామంలో ఆయన మాట్లాడుతూ బీసీ మహిళా రిజర్వేషన్లో భాగంగా తన భార్య సందరాజు లావణ్య పోటీ చేస్తున్నట్లు పేర్కొన్నారు. నాగారం గ్రామం అభివృద్ధికి నోచుకోలేదని అన్నారు. 5,000 జనాభా కలిగిన నాగారం గ్రామంలో ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించి ప్రణాళికాబద్ధంగా గ్రామాభివృద్ధికి నిధులు తీసుకొచ్చి దశల వారీగా అభివృద్ధి చేస్తానని నందరాజు లావణ్య సంతోష్ దంపతులు తెలిపారు. సీసీ రోడ్లు, విద్యుత్ దీపాలు, డ్రైనేజీ వ్యవస్థను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తారని, గ్రామాభివృద్ధి కోసం అధికారులు స్థానిక ప్రజల సమన్వయంతో పనిచేస్తారని హామీ ఇచ్చారు. యువత కోసం విద్యా, ఉపాధి అవకాశాలను మెరుగుపరుస్తారని ధీమా వ్యక్తం చేశారు. స్థానిక ఎమ్మెల్యే సహకారంతో రైతుల కోసం చెరువులను అభివృద్ధి చేసి పంటలు సమృద్ధిగా పండించి ఆర్థికంగా ఎదిగేందుకు తోడ్పడతానన్నారు. అనంతరం నాగారం గ్రామానికి చెందిన సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కుమారస్వామి, హసన్పర్తి మండల మైనార్టీ సెల్ అధ్యక్షులు అన్వర్లు మాట్లాడుతూ నాగారం గ్రామాన్ని సస్యశ్యామలంగా చేసి ఎలాంటి అవినీతికి పాల్పడకుండా ప్రజలతో మమేకమై అన్ని వర్గాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తారని ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సందరాజు లావణ్యను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కుమారస్వామి, మైనార్టీ హసన్పర్తి మండల శాఖ అధ్యక్షులు అన్వర్లు తెలిపారు.
సందరాజ్ సంతోష్, నాగారం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా లావణ్య సంతోష్ నిలబడడం జరుగుతుంది. ఈ 2025 గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా మా విలేజ్ జనరల్ మహిళ రిజర్వ్డ్ అయింది. దానిలో భాగంగా లావణ్య సంతోష్ సర్పంచ్ అభ్యర్థిగా వేయడం జరిగింది. ఎమ్మెల్యేకు, ఎంపీలకు మేనిఫెస్టో ఉంటుంది గవర్నమెంట్కు. అదేవిధంగా నేను ఒక ప్రత్యేకమైన మేనిఫెస్టో పెట్టుకొని నాగారంను అభివృద్ధి చేయాలని భావనతోటి ముందుకు రావడం జరుగుతుంది. ఉన్నత విద్యను అభ్యసించి గ్రామానికి సేవ చేయాలనే ఉద్దేశంతో మాత్రమే రాజకీయాల్లోకి అడుగుపెట్టడం జరిగింది. కరోనా టైంలో కానీ, విలేజ్లో ఆపదలకు కానీ, సంపదలకు కానీ, కష్టాలు వచ్చిన ప్రతి కుటుంబానికి కానీ ఎంతో కొంత నా వంతు ఆర్థిక సాయం చేస్తూ ముందుకు వెళ్ళడం జరిగింది. నాగారంకు ఒక చదువుకున్న వ్యక్తి సర్పంచ్గా అయితే లాభాలు ఏ విధంగా ఉంటాయంటే, మనుషుల్లో మార్పు, గుణాత్మక మార్పు తీసుకురావడం. భౌతిక మార్పు అంటే ఎవరైనా తీసుకురాగలుగుతారు. రోడ్లు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు అనేది కామన్గా జరుగుతూనే ఉంటుంది. అది ఎవరైనా చదువుకున్న వాళ్ళైనా చదువుకున్న వాళ్ళైనా తీసుకురాగలుగుతారు. కానీ గుణాత్మక మార్పు అనేది ఒక చదువుకున్న వ్యక్తి మాత్రమే తీసుకురాగలుగుతాడు. నేను ఒక 15 సంవత్సరాలు కాలేజీ లెక్చరర్గా పనిచేసి, ప్రైవేట్ కాలేజీలో పనిచేసి రాజకీయాల్లో రావడం జరుగుతుంది. నా దగ్గర ఎంతోమంది విద్యాబుద్ధులు నేర్చుకొని ఉన్నత స్థానంలో ఉండడం జరిగింది. ప్రతి సంవత్సరం దాదాపు ఒక 1000 మంది పైన విద్యార్థులు విద్యను అభ్యసించి మంచి స్థానంలో ఉన్నారు. ఎగ్జాంపుల్ చూసినట్టయితే ఇప్పుడు మనం ముందున్న సమస్యలను ఆలోచించాలి. మన నాగారం గ్రామంలో హన్మకొండ వరంగల్ కార్పొరేషన్లో ఎక్కడ నీరు టాయిలెట్ పోసినా కూడా నాగారం పరిస్థితి, నాగారం చెరువుకు వచ్చే పరిస్థితి. ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇదే విధంగా కంటిన్యూ అయితే ఒక 10 సంవత్సరాల్లో నాగారం చెరువు అనేది ఒక సెప్టిక్ ట్యాంక్ లాగా తయారు కాబోతుంది. ప్రధానంగా ఆ సమస్య మొన్నటిదాకా మా విలేజ్లో ఒక 5-6 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరికి తెలుసు, 5000 జనాభా ఉన్న విలేజ్లో కోతుల సమస్య చాలా బాగుండేది. ఈ మధ్యలో నేను నామినేషన్ వేయకముందుకు 6 నెలల ముందే ఒక కొండెంగని తీసుకురావడం జరిగింది. కొండెంగని తీసుకొస్తే దాదాపు ఒక 70% కోతులు ఇక్కడ కనుమరుగైనాయి. ఇంకొక 30% అనేది కోతుల సమస్యను కూడా బయటపడేస్తాను. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక సమస్యలతో నాగారం ఉంది.
సార్, నాగారం యూత్కు మీ ఇచ్చే సందేశం?
నాగారం యూత్ ఇంతకుముందు పోలీస్ రికార్డుల ప్రకారంగా ఎంతో మత్తు పదార్థాలకు బానిస అయిన రికార్డులు ఉన్నాయి. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాంచి ఎంపీ రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ప్రకారంగా మా విలేజ్కి కాలక్రమేణా గంజాయి తీసుకునే యువత అనేది తగ్గింది. అది దాదాపు ఇప్పుడు రికార్డుల ప్రకారం అయితే 40 నుంచి 48 మంది ఉంటుందని రికార్డులు చెప్తున్నాయి. సో ఆయనతో కూడా ఆ మిగతా కొంతమంది విద్యార్థులను కూడా మంచి మార్గంలో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. నేను ప్రతి సంవత్సరం గత 2-3 సంవత్సరాల్లో sports కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి దసరాకి విద్యార్థుల్లో ఉన్న క్రీడను పైకి తీసుకురావడానికి ప్రతి సంవత్సరం.
నాగారంలో ముఖ్యంగా ఉన్న ఆర్థిక లావాదేవీలు ఎట్లా ఎట్లా పెంచుతారు?
ఆర్థిక లావాదేవీలు వచ్చేసి ఇప్పుడు సిటీకి దగ్గర ఉన్నది నాగారం అనేది. నెక్స్ట్ ముచ్చర్ల దాకా అన్ని వెంచర్స్ అయిపోయినాయి. నెక్స్ట్ నాగారం అనేది కూడా కార్పొరేషన్లో పడడానికి 2040లో పడడానికి ముందు వెంచర్ వాళ్ళు రావడం జరుగుతుంది. దాంతో ఆర్థికంగా నాగారం అనేది పటిష్టమవుతుంది.
చివరగా మీరు ఇచ్చే సందేశం ఊరు ప్రజలకు మీరు ఏం చెప్పారు చివరిగా రెండు మాటలు?
ఆలోచించండి. అధికార పార్టీ ఎమ్మెల్యే నాగరాజ్ సార్ సహకారంతో నేను ముందుకు రావడం జరుగుతుంది. అనాధికార పార్టీ అపోజిట్ వ్యక్తి ముందుకు రావడం జరుగుతుంది. అధికార పార్టీలో ఉన్నట్లయితే ఎమ్మెల్యే గారి సహకారంతో అయితే అభివృద్ధి అనేది సలావుగా జరుగుతుంది. ఎంపీ, ఎమ్మెల్యేలు, మంత్రులు కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వాళ్ళు కాబట్టి వాళ్ళ సహకారంతో ఈజీగా గ్రామాభివృద్ధి చేసుకోవచ్చని నేను భావిస్తాను.
తమ్ముడు దగ్గర.
నా పేరు తంగెళ్ళ కుమారస్వామి, మాది నాగారం విలేజ్. నేను 5వ వార్డు సభ్యుని. అయితే ఇప్పుడు నాగారం గ్రామం చాలా వెనుకబడిపోయింది. ఎందుకంటే ఈ సర్పంచులతోని అప్పుడు పాత మాజీ సర్పంచులు ఉండి ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు పోవడం జరిగింది. అట్లా అయ్యి మన జరిగే కార్యక్రమాలన్నీ కుంటుపడిపోయి పనులు జరగలేదు. సరే, అప్పుడు సంతోష్ అనే పిల్లగాడు కూడా నిలబడడం జరిగింది. అప్పుడు ఇక కొన్ని మిస్టేక్ల వల్ల ఓడిపోయడం జరిగింది. ఈ చదువుకున్న పిల్లగాడు విద్యార్థి మంచిగా బలపోతే ఇప్పుడు కొన్ని లెక్చరర్ చేసి విద్యా సంస్థలను కూడా పెట్టి నడుపుతాడు. మళ్ళీ అధికారంలో పార్టీ, ఇప్పుడు అధికార పార్టీ ఉన్నది కాబట్టి ఎమ్మెల్యే గారు అండదండలతో మనకు గ్రామ అభివృద్ధి చేస్తాడనే ఉద్దేశంతో ముందు తీసుకురావడం జరిగింది. అందరం కలిసి కూడా సంతోషాన్ని గెలిపించాలని మేము అందరం అనుకుంటాను, కోరుకుంటాను. అట్లా కూడా మేము క్యాన్వాసింగ్ కూడా యూత్గా ఆర్గనైజేషన్ చేసి యూత్ను కూడా అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి చదువుకున్న వాళ్ళకు పట్టం కట్టేయాలి. కానీ చదువురాని పెట్టుకొని ఇదివరకు ఇబ్బందులు పడ్డాము, ఇప్పుడు కూడా ఇబ్బందులు పడద్దు. ఇప్పుడు మనకు ఎమ్మెల్యే గారు ఉన్నాడు కాబట్టి ఎమ్మెల్యే గారితో మన పనులు చేస్తాడు. మన పనుల అభివృద్ధి కావాలి. ఫస్ట్ మన వీధి వీధికి సీసీ రోడ్లు వేయాలి, డ్రైనేజీలు కానీ ఏ సమస్య అయినా కానీ పరిష్కరించడానికి మనకు ఎమ్మెల్యే గారు ఉన్నాడు అని మేము కోరుకుంటూ ఈసారి సంతోషాన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని మేము కోరుకుంటున్నాం.
ఖాన్. నేను హసన్పర్తి మండల మైనారిటీ సెల్ ప్రెసిడెంట్ను. ఇది నాగారం గ్రామంలో సర్పంచ్గా సందరాజు సంతోష్ అభ్యర్థి చేస్తున్నారు. మంచి చదువుకున్న వ్యక్తి, ఒక లెక్చరర్. కొన్ని విద్యా సంస్థల నుంచి వెళ్ళి కొంతమందిని, వందల మందిని విద్యావంతులు చేసి, చైతన్యవంతులు చేసి మంచి మంచి పోస్టులలో ఉంచుకున్నాడు. తన వంతు సహాయం నాగారం గ్రామానికి చేద్దామని సర్పంచ్ బరిలో నిలబడడం జరుగుతుంది. ఆయనను గెలిపించగలరని నాగారం గ్రామ ప్రజలకు మనవి. ఇంకా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి తోడ్పడతాం. మా ఎమ్మెల్యే సహకారం ఉంది, ఎంపీ సహకారం ఉంది, మినిస్టర్ల సహకారం ఉంది, అందరి సహకారం ఉంది. ఇంకా ముందుకు చైతన్యంగా చేయాలని ఆశిస్తున్నాం మేము. మమ్మల్ని గెలిపించగలరని మనవి. అట్లనే ఇంతకుముందు గత సర్పంచ్ హయాంలో అనివార్య కారణాల వల్ల ఇన్ఛార్జ్ సర్పంచ్గా చేసిండు ఒక వ్యక్తి. ఆ గ్రామానికి ఏము అభివృద్ధి పనులు చేయకపోవడం వలన గ్రామ అభివృద్ధి కుంటుపడ్డది. అవన్నీ పనులు మేము అన్నీ చేస్తామని మా యొక్క మనవి. మేము నాగరాజ్ సారు ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో మేము అన్ని కార్యక్రమాలు ముందుకు వెళ్తున్నాం. ఇంకా ముందు ముందు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని ఆశిస్తున్నాం. నాగారం గ్రామ ప్రజలకు మనవి, సందరాజ్ సంతోష్ లావణ్య గారిని గెలిపించాలని మా యొక్క మనవి నాగారం గ్రామం నుంచి.